తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారు, మనం వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఇప్పుడు మీనరాశి వారికి అంటే వాళ్ళ లక్షణం అనేది ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ స్వభావం అంటే ఏంటండి?
మీనరాశి అంటే ఏంటి? చేప. మీనము అంటే వాళ్ళు నయనములు ఎలా ఉంటాయి? మీన కమలాక్షి కామాక్షి అంటాం మనం. అంటే చేప పట్టుకుంటే అది జారిపోతుంది. వీళ్ళ స్వభావం కూడా అంతే అన్నమాట. అంటే వాళ్ళు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, బాగుంది. రేవతి నక్షత్రం ఇందులోకే వస్తుంది కాబట్టి వీళ్ళు విలాస పురుషులు. ధనాన్ని బాగా సంపాదిస్తారు, ఖర్చు బాగా పెడతారు, బంధువుల్ని స్నేహితుల్ని బాగా చూసుకుంటారు. ముఖ్యంగా తల్లి యొక్క ప్రభావం వీళ్ళ మీద ఉంటుంది. తల్లితోనూ కొడుక్కి ఇద్దరికి కూడా. ఎందుకంటే మనకి ఈ మీనరాశి ఎవరండి? మీనరాశికి అధిపతి గురుడు. ఈ రేవతి నక్షత్రము అందులోకే వస్తుంది కాబట్టి దాని అధిపతి ఎవరు? బుధుడు. ఈ ఉత్తరాభాద్రన ఎవరండి? శని. వీళ్ళంతా తల్లిదండ్రులకు కొంచెం దూరంగా ఉండేటటువంటి బ్రహ్మచారులు అనమాట. వీళ్ళు యోగులు అసలు. వీళ్ళు ఎంత స్ఫురద్రూపులు అంటే ఎంత చక్కగా ఈజీగా వాళ్ళు దేన్నైనా సరే గ్రహణం చేసేస్తారనమాట. అండ్ సహజంగా హ్యూమరస్గా మాట్లాడేటటువంటి లక్షణాలు ఉంటాయి వీళ్ళకి. చక్కటి జోకులేస్తారు. కాకపోతే అటు తల్లి కానీ ఇటు తండ్రి కానీ ఎవరో ఒకరితో వాళ్ళ ఒపీనియన్స్ డిఫరెన్స్ ఉంటుంది. కానీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ మాత్రం వీళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది వెనక. అండ్ భార్య యొక్క సలహాలు వీళ్ళు వింటే బ్రహ్మాండంగా డెవలప్ అవుతారు. కానీ వీళ్ళు మేమే పాపం వీళ్ళు మంచోళ్ళే కాబట్టి వీళ్ళు మేము చెప్తున్నాం కదా, మాకు తెలుసు కదా అనేటటువంటి దృష్టితో ఈ భార్య యొక్క సలహాలు వినరు వీళ్ళు. కాబట్టి భార్య యొక్క బాధ్యతలని చెప్పొచ్చు వీళ్ళని. అంటే ఆవిడేం పనిగట్టుకొని వీళ్ళని ఏం చేయదు, కానీ మామూలుగా వీళ్ళు నా ఫ్రీడమ్ అంతా పోతుంది పెళ్లి చేసుకుంటే, విచిత్రంగా ఆలోచన ఉంటుందన్నమాట. పెళ్లి చేసుకున్న తర్వాత ఫ్రీడమ్ పోదా? పోతుంది. అరే నా ఫ్రీడమ్ పోయిందే ఇలా అనమాట. విచిత్రమైనటువంటి మనస్తత్వం కలిగి ఉంటుంది. అండ్ చక్కటి ట్రావెలింగ్ అంటే వీళ్ళకి చాలా ఇష్టం. ఊర్లన్నీ తిరుగుతూ ఉంటారు. అండ్ డబ్బుని పోగేసుకుని పిసినారులాగా ఉండరన్నమాట వాళ్ళు. ఫారినర్ సైకాలజీ కొంచెం ఉంటుంది వీళ్ళకి. ఫారినర్స్ ఏం చేస్తారు, వాళ్ళు డబ్బు సంపాదిస్తారు, అక్కడ దాచుకోకుండా ఇక్కడికి వచ్చి అన్ని ఇండియన్ హెరిటేజ్ మేము చూడాలి, ఇండియన్ కల్చర్ని మేము చూడాలి అని మా కాశీలోనూ ఆ ఊర్లో బెనారస్లో కోణార్క్ దగ్గర మనకు కనబడుతూనే ఉంటారు.
ఖర్చు పెట్టు.
అయితే వీళ్ళు అమ్మాయిల దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఉమనైజ్డ్ అని అంటారు వీళ్ళని, మీనరాశి వాళ్ళని. అంటే కొంచెం చపల చిత్తం కలిగి ఉంటారు వీళ్ళు. కాబట్టి ఈ యొక్క అంటే అందరూ ఉండరు, మళ్ళీ గురుడి యొక్క దృష్టి ఉంటే వాళ్ళ అలా ఏమి ఉండరు.
కొంతమంది
అంటే చంచలమైన స్వభావం అని చెబుతారనమాట. కాబట్టి ఇన్నోసెంట్ పీపుల్ కాబట్టి they can be trapped easily అన్నది. కాబట్టి ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క ఫాస్ట్నెస్, ఆ వృత్తిలో చూపించేటటువంటి ఆ నైపుణ్యతకి వీళ్ళ హార్డ్ వర్క్ కనుక చక్కగా కలిసినట్లయితే వీళ్ళు ఎంతో ఉన్నతమైనటువంటి స్థానాల్లోకి వెళ్తారు. వీళ్ళకేంటంటే సంతానం పుట్టిన తర్వాత ఎక్కువగా ఈ మీనరాశి వాళ్ళకి మొదటగా ఆడ సంతానం ఎక్కువ పుడుతుంది. అండ్ ఆడ సంతానం పుట్టిన తర్వాత వీళ్ళు చాలా రైజింగ్ అవుతారు. అంటే మగ సంతానం ఉండదా అని అంటే ఉంటుంది, కానీ ఎక్కువ కూతుర్లమైన ఎక్కువ ప్రేమ అనేటటువంటిది ఈ మీనరాశి వాళ్ళు చూపిస్తారు.
అమ్మాయిలు.
వాళ్ళు ప్రాణంగా చూసుకుంటారు అన్నమాట. అలాగే ఆ ఆడపిల్లలు కూడా తండ్రిని చాలా ప్రాణంలాగా చూసుకుంటారు. ఈ మీనరాశి వాళ్ళ భార్య ఉంటుంది కదా, వాళ్ళకి పాపం పిల్లని ఎంత బాగా చూసుకోవాలి, పిల్లవాడిని ఎంత బాగా చూసుకోవాలనుకున్నా కూడా ఈ ఉత్తరాభద్ర నక్షత్రము, రేవతి నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళు వీళ్ళ పిల్లలు తండ్రిని ఎక్కువ ఆరాధిస్తారు, ఎక్కువ ప్రేమిస్తారనమాట. సో పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు.
అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆర్థికంగా ఏ విధంగా ఉంటారండి?
ఆర్థికంగా ముందంజలోకి వెళ్తారు వీళ్ళు, అనుకున్నది సాధిస్తారు. వీళ్ళు పుట్టుకతోనే కొంచెం ధనవంతుల ఇళ్లల్లో పుడతారు. అప్స్ అండ్ డౌన్స్ ఉన్నా, పేరెంట్స్ కొంచెం డౌన్గా ఉన్నా, అంటే ఆర్థిక పరంగా అని కాకపోయినా డిగ్నిఫైడ్ సైకాలజీ ఉంటుంది పేరెంట్స్కి. వాళ్ళు ఎవరికి హాని చేయనటువంటి మనస్తత్వము, అందరికీ సహాయం చేసేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి తల్లిదండ్రుల పరిణతి ఉన్నటువంటి తల్లిదండ్రులను కలిగి ఉంటారు వీళ్ళు. వాళ్ళ ఇళ్ళల్లో పుడతారు వీళ్ళు. ఆర్థికంగా కొంత పేదరికం ఉన్నా ఆటోమేటిక్గా ధనవంతులు అవుతారు. ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఫైనల్గా వాళ్ళు ధనవంతులు అవుతారు. పిల్లలు కూడా బాగా సంపాదించి వీళ్ళకి మనశ్శాంతి అవన్నీ కూడా పుష్కలంగా లైఫ్లో ఏది కావాలో అవన్నీ కూడా వీళ్ళకి వచ్చేస్తాయి అన్నమాట.
పుష్కలంగా. అలానే వీళ్ళకి ఆరోగ్య సమస్యలు అంటే ఏమైనా ఉన్నాయండి?
వీరికి చర్మ వ్యాధులు వస్తాయి ఎక్కువ. తర్వాత ఎక్కువ కఫ ప్రవృత్తి కాబట్టి దగ్గు, ట్యూబర్క్యులోసిస్ ఇలాంటివి రావడానికి, లంగ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇంతకు మించి జనరల్ హెల్త్ ఏం కాదు, అవన్నీ తగ్గిపోతాయి కూడా.
అలానే ఈ రాశి వారికి సంబంధించిన లక్కీ నంబరు, లక్కీ వారం, ఏ దైవాన్ని పూజిస్తే మంచిదండి వీళ్ళు?
వీళ్ళకి లక్కీ 3 నెంబరు, తర్వాత 5వ నెంబరు, ఆ తర్వాత వీళ్ళు పూజించాల్సినటువంటిది పరమేశ్వరుణ్ణి, దక్షిణామూర్తిని, దత్తాత్రేయుణ్ణి, అలాగే ఆంజనేయ స్వామి వారిని పూజ చేయాలి. వీళ్ళ ఇష్టం, ఇందులో ఎవరైనా ఒకటే కాబట్టి ఏదో ఒకటి తీసుకొని పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళకి పసుపు కలర్ వస్త్రాలు వేసుకోవాలి వీళ్ళు. లేదా పసుపు అందుబాటులో లేకపోతే లైట్ కలర్ వస్త్రాలు వేసుకోవాలి. లేకపోతే ఏమిటి వేసుకోవాల్సింది అంటే డైమండ్ వేసుకోవచ్చు, కనక పుష్యరాగం స్టోన్ వేసుకోవచ్చు, గురువారం వీళ్ళకి లక్కీ డేట్ అనమాట. ఆ తర్వాత 3 సంఖ్య అనేటటువంటిది ఇది వీళ్ళకి చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. తర్వాత 13 అంకె కూడా వీళ్ళకి చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.